No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి. అలాగే కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే మనం ఛానల్లో వివరించడం జరుగుతుంది. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న భీమవరం జాతి టూ టాప్ క్వాలిటీ రిచ్ వాటానికి సంబంధించిన నల్లకట్టు రసంగి పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. కోడి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన కోడి పుంజుగా చెప్తున్నారు. సైజు వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు పద్నాలుగు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పద్నాలుగు నెలలండి. కోడిపిల్ల అయితే భీమవరం జాతి రిచ్ వాటం టూ టాప్ క్వాలిటీకి సంబంధించిందిగా చెప్తున్నారు. ఎక్సలెంట్గా ఉంటుందని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుగా చెప్తున్నారండి. అన్నమయ్య జిల్లా రైల్వే రైల్వే కోడూరుగా చెప్తున్నారు. ఒకవేళ మీకు కోడి నచ్చి తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై నాలుగు వేల రూపాయలు కోడిపుంజు కాస్ట్ చెప్తున్నారండి. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన channel ద్వారా పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే
సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.